Hi hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే ఇంట్లో అయితే మస్తు పని ఉందన్నమాట. నిన్న అయితే వచ్చినాం అనమాట. నిన్న నైట్ 10:30 అలా అయింది టైము. ఇక్కడైతే మిషన్ అయితే వేసిన, డ్రమ్ క్లీన్ అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఫస్ట్ మిషన్ వాష్ చేసుకుంటే బట్టలు అయితే ఫుల్ ఉన్నాయన్నమాట. బట్టలు అయితే వేసుకోవాలి, ఓకేనా? వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి ఫ్రెండ్స్. డ్రమ్ క్లీన్ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్, అవుతుంది. ఇక్కడైతే పని అయితే కంప్లీట్ అయిపోయింది. మా అమ్మ అయితే బాసనలు ఇల్లు తోమేసింది అనమాట. నేనైతే ఇల్లు అయితే జాడ కొట్టేసిన, మొత్తం నీట్గా అయితే వేసేసిన, బయట కూడా ఊకేసిన అనమాట. కానీ బట్టలు అయితే ఇట్లున్నాయి, ఇలా అవుతున్నాయి అనమాట బట్టలు ఇంట్లో కూడా. ఇవన్నీ అయితే చదువుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్ అయితే ఖాళీ ఉంది. పాలు అయితే తీసుకొచ్చిండు మా లక్ష్మణ్, పాలు పెరుగు అయితే తీసుకొచ్చిండు. ఇవి అయితే మేము తీసుకొచ్చినాయి అనమాట అక్కడ నుంచి. ఇలా అయితే ఉంది ప్రజెంట్ ఇంట్లో. 25 Days తర్వాత వచ్చిన అనమాట. ఇళ్ళల్లో ఇలా ఉంది. అయితే అయిపోయింది అనమాట. ఇది మామిడికాయ పచ్చడి. మా అమ్మ వాళ్ళ చెట్టుకి అయితే తెంపినాం అనమాట. అదైతే మా అమ్మమ్మ అయితే పెట్టింది అనమాట పచ్చడి. ఇలా అయితే ఉంది ఫ్రెండ్స్ ఇల్లు. ఇలా నిన్న వాటర్ వస్తే అయితే వాటర్ అయితే తాగడానికి అయితే పట్టేసిండు మా లక్ష్మణ్ అయితే. ఇలా ప్రజెంట్ అయితే ఇలా ఉంది ఇల్లు అయితే మొత్తం అయితే నీట్గా అయితే చేసుకున్నాం. వీలైనంత వరకు అయితే మిషన్ అయితే వాష్ అవుతుంది. మిషన్ వాష్ అయినాక బట్టలు అయితే వేసేయాలి ఫ్రెండ్స్. పిల్లలు అయితే బ్రష్ వేస్తున్నారు, ఓకేనా? హాయ్ చెప్పండి. ఏం చెప్తా మరి? చెప్ప గేమ్. వీడియో కంటిన్యూ చేస్తా ఫ్రెండ్స్. మా చిన్నగా అయితే ఫుల్ ఫీవర్ అనమాట, ఓకేనా? ఓ బిస్కెట్ పడుతుందాడ. అట్లా బెడ్ మీద ఆడాలి, కింద ఆడద్దు, డస్ట్ ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే బోళ్ళ స్టాండ్లో బోళ్ళన్నీ అయితే వాష్ చేస్తున్నా. అన్నీ అయితే కొంచెం డస్ట్ ఉందన్నమాట. రెండు సెల్ఫ్లు అయితే క్లీన్ అయిపోయినాయి, టేబుల్ కూడా క్లీన్ అయిపోయింది. ఇక్కడ మొత్తం అయితే దులిపేసుకున్నా. 7:30 అవుతుంది నైట్ టైము. ఇప్పుడైతే మొత్తం అయితే వాష్ చేసేసుకున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ముందుగా అయితే మనం లేకపోతే అయితే వంట రూమ్ అనేది డస్ట్ డస్ట్ ఉంటే మాత్రం మెయిన్ మనకు వంట రూమ్ నీట్గా ఉంటే అన్ని పనులు తొందర ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. ఇవన్నీ అయితే సదిరేసుకున్నా నీట్గా. ఇక్కడైతే ఇది పోపు డబ్బా అయితే కడిగి అయితే పెట్టేసింది మా అమ్మ. మా అమ్మ కూడా కొద్దిగా హెల్ప్ చేసింది అనమాట. వచ్చినప్పుడల్లా చేస్తూనే ఉంటుంది. ఇప్పుడైతే పల్లీల చట్నీ అయితే చేయాలి. దోశకైతే నానబెట్టేసిన ఫ్రెండ్స్. దోశ అయితే పట్టేయాలి.
ఇలా అయితే నీట్గా అయితే సదిరేసుకున్నా. ఇక్కడ దోశకైతే కలిపేసిన, అంటే పట్టాలి, ఇంకా మిక్సీ పట్టాలి. మినపప్పు, మెంతులు, బియ్యం అయితే నానబెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక్కడ చపాతీలు అయితే చేస్తున్నా. నైట్ నాన్ స్టాప్ పని అయిపోయింది. మిషన్లో అయితే బట్టలు అయితే వేసిన మా లక్ష్మణి 2 సార్లు అయిపోయినాయి అనమాట. మార్నింగ్ మావేనే, నెక్స్ట్ మా లక్ష్మణి అయినాయి. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ అయితే చపాతీలు అయితే అయిపోయినాయి. ఇక్కడనేమో పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, జీలకర్ర అవి అయితే వేసేసుకొని వేయించేసుకున్న. పల్లీలు కూడా వేయించేసిన ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇది రెడీగా ఉంది. మిక్సీ అయితే కొట్టేసేయాలి. మిక్సీ అయితే మా అక్క అయితే తీసుకొచ్చింది అనమాట. అందుకోసమే అనేసి కింద అయితే పెట్టేసిన. ఇప్పుడైతే చట్నీ అయితే చేసేసుకున్న ఫ్రెండ్స్. ఇదైతే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయాలి. ఇక్కడ బాసనలు అన్నీ అయితే తీసేసి మా అమ్మ అయితే అన్నీ క్లీన్ చేస్తుంది అనమాట. చట్నీ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసిన, దోశ పిండి కూడా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. టైం అయితే 10:17 అలా అయింది. ఓకేనా friends, bye bye, thanks for watching.